సభ తొమ్మిదవ నేషనల్ కన్వెన్షన్ ఈరోజు పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్లో జరగడం జరిగింది, జరుగుతుంది. ఈ కన్వెన్షన్కు మరి జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ హంసరాజ్ గంగారాం అహిర్, మరి అదేవిధంగా వివిధ దేశ ఈ దేశంలో ఉన్నటువంటి ఎంపీలు, మరి రాజ్యసభ సభ్యులు, మరి అదేవిధంగా ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి సంవత్సరం జాతీయ ఓబీసీ మహాసభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ దేశంలో బీసీల హక్కుల కోసం నిరంతరంగా పోరాటం చేస్తూ మరి ఈ కన్వెన్షన్లో చర్చించడం జరుగుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీల సమస్యలపైన మరి పార్లమెంటులో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, మరి అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ పార్టీలు ఈ బీసీల సమస్యలపై చర్చించాలని చెప్పి కూడా మేము ఈ మహాసభలో చర్చించడం జరిగింది. అదే సందర్భంగా ఏదైతే బీసీలకు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో ఈరోజు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి మేము పోరాటం చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా మరి భారతదేశంలో కుక్కలకు నక్కలకు మరి లెక్కలున్నాయి, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు లెక్కలు లేకపోవడం చాలా అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి రాజకీయ రిజర్వేషన్లు కానీ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రిజర్వేషన్ అన్నింటిలో కూడా బీసీలకు అడుగడుగున అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బీసీలకు సంబంధించినటువంటి రాజ్యాధికారంలో వాటా కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, మరి ఏదైతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది, బీజేపీ ప్రభుత్వం బీసీల లెక్కలు తీయాల్సిన అవసరం బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నది. అదే సందర్భంగా బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పి, మరి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, అదేవిధంగా బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, బీసీ ఉద్యోగులకు ఉన్నటువంటి క్రిమిలేయర్ను ఎత్తివేయాలని చెప్పి వివిధ అనేకమైన డిమాండ్లతోన ఈరోజు మహాసభలో చర్చించడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా బీసీల విషయంలో సానుకూలంగా స్పందించి వివిధ సమస్యలపైన మరి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ రోజు ఈ మహాసభ మరి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సామాజిక ఉద్యమకారులు, ప్రజా సంఘాల ఉద్యమ నాయకులందరూ కూడా అదే సందర్భంగా పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి వారి యొక్క హక్కుల కోసం, మరి బలహీన వర్గాల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి నాయకులను కూడా గౌరవించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉందని చెప్పి కోరుతూ, పార్లమెంటులో మాత్రం ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం బీసీల హక్కులపైన చర్చించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.